అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 7500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతాయి, మనకు ఏ తేదీ నుంచి కూడా రైతులకు డబ్బులు వేస్తారు, ఎన్ని గంటల నుంచి డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి 7500 రూపాయలనైతే వేయబోతోంది. ఇక ఈ డబ్బులు ఎవరికి వేస్తారు ఏంటనేది చూసినట్లయితే, ఎవరికైతే గతంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి 7500 రూపాయలు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మళ్ళీ మరొకసారి రైతు భరోసా పథకానికి సంబంధించి గతంలో డబ్బులు పడని వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఇప్పటికే రైతులందరూ కూడా రైతు భరోసా గతంలో పడని వారందరూ కూడా మరొకసారి వారికి దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు భరోసా పథకానికి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. కేవలం గతంలో డబ్బులు పడిన వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్తగా రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి రైతులకు అప్లై చేసుకోండి. అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. అంటే వర్షాల వల్ల, మిచాంగ్ తుఫాను ప్రభావం వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందండి. ఈ విషయాన్ని మీరు గమనించి మీకు డబ్బులు వస్తుందా రాదా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ విధంగా రైతులకు సంబంధించి మరొక రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.